ఒక చిన్న గ్రామంలో రామ్ అనే అబ్బాయి రాత్రి వరకు చదువుకుంటూ ఉండేవాడు. ఒకరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో తలుపు దగ్గర టక్ టక్ అని శబ్దం వచ్చింది. రామ్ భయపడి ఎవరు అని అడిగాడు. బయట ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. మళ్ళీ శబ్దం వచ్చింది. అతను తలుపు తెరిచేలోపు కిటికీ పక్కన ఒక పొడవాటి నీడ కదిలి కనిపించింది. రామ్ భయంతో చెమటలు పట్టి గదిలోని దీపం ఆర్పేసి మంచం కింద. రామ్ గుండె ఆగిపోతుందేమో అనిపించింది. కానీ ధైర్యం చేసి గట్టిగా నాకు భయం లేదు అని అరవగానే ఆ నీడ ఒక్కసారిగా మాయమైపోయింది. ఈ కథలో మోరల్: మన భయాలు మనల్ని వేటాడతాయి. మనం ధైర్యంగా ఎదుర్కొంటే అవే మాయమవుతాయి. ఈ కథ మీకు నచ్చితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు షేర్ చేయండి.